హాయ్ అండి, welcome back to my channel. నేను మీ Siva Kumari. ఈరోజు వీడియోలో బెల్లం గవ్వలు రెడీ చేసుకుందాం అండి. సంక్రాంతికి మనం పిండి వంటలు చేసుకుంటూ ఉంటాం కదా, దానిలో ఒకటైన గవ్వలు అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎలాంటి ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈ టిప్స్ ఫాలో అయితే మీకైతే ఈజీగా వచ్చేస్తాయి. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే నేను ఒక హాఫ్ కేజీ వరకు గోధుమ పిండి, ఒక హాఫ్ కేజీ మైదా పిండి తీసుకున్నానండి. మీకు మైదా పిండి ఇష్టం లేదనుకుంటే కంప్లీట్గా గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. తర్వాత ఒక చిటికెడు, ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. మనం ఈ స్వీట్ కాబట్టి గవ్వలు ఎక్కువ సాల్ట్ అనేది యూజ్ చేయకూడదు, ఒక స్పూన్ సరిపోతుంది. ఒక స్పూన్ వరకు బొంబాయి రవ్వ వేసుకోండి. బొంబాయి రవ్వ ఏంటంటే కొంచెం క్రిస్పీగా రావడానికి మనకి హెల్ప్ అవుతుందన్నమాట. ఒక గుప్పడి వరకు వేసుకోండి. తర్వాత కొంచెం కాచిన నెయ్యి కానీ బటర్ కానీ అంటే వెన్నపూస కానీ ఏదున్నా వేసుకోవచ్చండి. టేస్ట్ చాలా బాగుంటుంది. లోపల మనకి సాఫ్ట్గా ఉండడానికి బాగుంటుందండి. పిండి గవ్వ తింటుంటే మనకి లోపల అనేది టెక్చర్ బాగుంటుందన్నమాట. ఉంటే వేసుకోండి, లేదంటే కొంచెం నూనె కాసైనా వేసుకోవచ్చు. తర్వాత కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ మొత్తం మనం గోధుమ పిండి ముద్దలాగా చుట్టేసుకో కలుపుకోండి. ఒకేసారి నీళ్లు పోయకండి, కొంచెం కొంచెంగా పోసుకొని ఇలా పిండి ముద్దలాగా కలుపుకొని ఒక అరగంట సేపు నాననివ్వండి. ఈలోపు మనం బెల్లం ప్రిపేర్ చేసుకుందాం. బెల్లం అనేది నేను చెక్క బెల్లం తీసుకున్నానండి. అది చాలా కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి ఇలా రోట్లో వేసి దంచుకుని పౌడర్ చేసుకుంటున్నాను. మీ దగ్గర నార్మల్ బెల్లం అయితే తురుముకోవచ్చు అనమాట. మెత్తటి బెల్లం ఉంటే తురుముకోండి. ఈ ఇలా దంచుకొని పక్కన పెట్టేసుకుందాం. ఈలోపు మనకి నానిపోయింది కదా, చిన్న చిన్న ఉండలు చేసుకోండి. మీరు పెద్దగా చేసుకుంటే చూడండి, ఈ సైజు కొంచెం ఎక్కువ లావు తీసుకుంటే ఏంటంటే మనకి గవ్వ అనేది ఉడకదు, కొంచెం మెత్త మెత్తగా అయిపోతాయి గవ్వలు. చాలా చిన్నగా తీసుకోండి ఉండలు. ఇలా ఉండలు చేసుకుంటూ చెక్క మీద కానీ లేదా ఫోక్ స్పూన్తో కానీ మనం ఇలా అంటే సింపుల్గా వచ్చేస్తాయండి. చూడండి, ఇలా అంటే వచ్చేస్తాయి. మీకు చెక్క లేని వాళ్ళు ఫోక్ స్పూన్ ఉంటుంది కదా, ఫోర్క్, ఆ ఫోర్క్తో చేసుకోవచ్చు. లేదంటే దువ్వెనున్న, కొత్త దువ్వెనున్న ఆ దువ్వెనతో చేసుకోవచ్చు అనమాట. ఇలా ముందుగా ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. కొంచెం కొంచెంగా అంటే మనం వేయించుకోవడానికి వీలుగా చేసుకుని పక్కన పెట్టుకోండి. అవి వేగేలోపు మళ్ళీ చేసుకో చేసుకోవచ్చు అనమాట. సో నూనె మనం కంప్లీట్గా మునగడానికి సరిపడా ఆయిల్ పోయాలి. తక్కువ ఆయిల్ పోయకండి, ఎక్కువ ఆయిల్ ఉంటేనే అవి మునిగి మంచిగా వేగుతాయి అనమాట, ఈవెన్గా వేగుతాయి. అలా మొత్తం వేసేసిన తర్వాత మీకు కొంచెం కొంచెం అతుక్కున్నట్టు ఉన్న నూనెలో వేసిన తర్వాత అవి విడిపోతాయి. వేసుకొని హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి. పెట్టుకొని మొత్తం ఇలా ఈ కలర్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు, మరీ గోల్డెన్ బ్రౌన్ కలర్ అవసరం లేదండి, ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఈ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. వేయించుకొని వేరే ఒక దానిలో పెట్టుకుని ఆయిల్ అంతా దిగిన తర్వాత గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అలా వన్ బై వన్ మనం చేసుకున్న పిండితో ఎన్నైతే వస్తాయో అలా వన్ బై వన్ మొత్తం వేసేసుకొని ముందు గవ్వలు అనేవి ఫస్ట్ మన ఎంత మన దగ్గర పిండి ఎంత ఉందో అంత మొత్తం ఒకేసారి ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మాత్రమే బెల్లము పాకం రెడీ చేసుకోవాలి. ఎందుకంటే ముందే పాకం పెట్టేస్తే అది గట్టిగా అయిపోతుంది కాబట్టి మనకి గవ్వలన్నీ మనం ఎంత క్వాంటిటీలో అయితే ప్రిపేర్ చేసుకుంటున్నామో అంత అయిపోయిన తర్వాత పక్కన పెట్టుకుని, ఇప్పుడు నాకైతే గవ్వలన్నీ ప్రిపేర్ అయిపోయాయి. ఇప్పుడు బెల్లం అన్నమాట. నేను కేజీ హాఫ్ కేజీ గోధుమ పిండి, హాఫ్ కేజీ మైదా పిండి కలిపి కేజీ అయ్యాయి. కేజీకి గాను నేను ముప్పావు కేజీ వరకు బెల్లం తీసుకున్నాను. మరీ స్వీట్ ఎక్కువ తినేవాళ్ళైతే కేజీ తీసుకోవచ్చు. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. తర్వాత ఒక ఐదారు యాలకులు చితక్కొట్టేసి లేదా యాలకుల పౌడర్ అన్న వేసేసేయండి. మనకి కంప్లీట్గా బెల్లం మొత్తం కరిగిపోవాలి. మనం ఇలా వేలుతో పట్టుకుంటే తీగ పాకం రావాలన్నమాట. అలా వచ్చిన తర్వాత మొత్తం చూడండి, ఆ గవ్వలో ఒక వెడల్పాటి గిన్నె తీసుకుని ఆ గవ్వలు వేసేసి ఆ గవ్వలో ఈ పాకం పోసేసేయండి. పోసేసి కలుపుతూ ఉండండి. మనం కలిపేటప్పటికే మొత్తం కంప్లీట్ అయ్యేటప్పటికే మనకి మొత్తం డ్రై అయిపోతాయండి. సో ఫాస్ట్ ఫాస్ట్గా కలిపేసుకోండి. మనం గట్టిగా అయిపోతే మళ్ళీ కలపలేమన్నమాట. పాకం అనేది ఈవెన్గా పట్టదు. ఇలా పోసుకుంటూ వెంటనే వెంటనే కలుపుకుంటూ ఉండండి. చాలా సింపుల్గా అయిపోద్దండి, చాలా టేస్టీగా ఉంటాయి. ప్రాసెస్ కూడా పెద్ద ఎక్కువేం అవ్వదండి మనకు బెల్లం కరగబెట్టుకోవడం, గవ్వలు చేయడం అండి. చూడండి, మనకి కలుపుతూ ఉంటూనే అలా డ్రైగా అయిపోయిందో మనకి రెడీ అయిపోయాయి గవ్వలు అయితే. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, చాలా చక్కగా వచ్చాయి. ఇలా మొత్తం చూడండి ఈవెన్గా కలిసే వరకు గిన్నెని వెడల్పాటి గిన్నె తీసుకోండి ఎప్పుడైనా, అప్పటికే అప్పుడే మనకి ఈవెన్గా కలుస్తాయి. ఇలా తుంచి చూస్తే చక్కగా కరకరలాడుతూ ఈవెన్గా లోపల అంతా కుక్ అయ్యి మొత్తం పట్టాయండి. పాకం కూడా మొత్తం పట్టింది. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. ఈ సంక్రాంతికి గవ్వలు చేసి ఎంజాయ్ చేయండి. Thank you.